హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే ఒక మంచి హెల్తీ రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. ఇవి ఆమ్లా క్యాండీస్ అండి. మనకు ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఆమ్లాతో ఇలా మనం 1 ఇయర్ పాటు స్టోర్ చేసుకునేలాగా ఆమ్లా క్యాండీస్ అయితే ఈరోజు ప్రిపేర్ చేసుకుందాము. ప్రాసెస్ చూద్దామండి. ఒక హాఫ్ కేజీ ఆమ్లాస్ అయితే నేను తీసుకున్నాను. వీటిని సాల్ట్ వాటర్తో వాష్ చేశాను. ఇప్పుడు వీటిని మనము ఉడికించుకోవాలి. సో నేనైతే ఇలా డైరెక్ట్ వాటర్లో అయితే ఉడికిస్తున్నాను. మీరు కావాలంటే స్టీమ్లో పెట్టైనా కూడా ఉడికించుకోవచ్చు. మనకి వాటరు బాయిల్ అయ్యేంత వరకు ఫుల్ ఫ్లేమ్ పెట్టి ఒక 10 మినిట్స్ మనము సిమ్లో పెట్టామనుకోండి, మన ఆమ్లాస్ అయితే ఈజీగా ఉడికిపోతాయి. సో మన ఆమ్లాస్ కూడా ఉడికినాయండి. ఇప్పుడు వీటిని ఒక వేరే ప్లేట్లోకి అయితే తీసుకొని చల్లారబెట్టుకోవాలి. చూడండి, మనము వీటిని జస్ట్ ఇలా ప్రెస్ చేసినప్పుడు ఏ పీస్కి ఆ పీసు ఇలా సపరేట్ అయిపోవాలన్నమాట. సో అంటే మనకి ఆమ్లాస్ పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి. ఒకవేళ రాలేదంటే మీరు ఇంకా ఒక 2-3 మినిట్స్ అలా పెట్టారనుకోండి ఉడికిపోతాయి. సో వీటిని అయితే ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు మనము చల్లారబెట్టుకుందాము. సో మనకు ఎన్నో రకాల హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఈ ఆమ్లాస్ని అయితే అందరూ డైరెక్ట్గా అయితే తినలేరండి. సో కాబట్టి మనం ఇలా స్వీట్ యాడ్ చేసి మనం క్యాండీస్ లాగా పెట్టామనుకోండి, పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా కూడా ఇష్టంగా అయితే తినేస్తారు. వీటిని ఇప్పుడు అన్నీ ఏ పీస్ కాపీస్ సపరేట్ చేసి సీడ్స్ తీసేసి పెట్టుకుందాము. అంతే అండి, రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుందాము. మనం బెల్లం కూడా యాడ్ చేసుకుందాము. ఈ బౌల్లోకి అయితే నేను తీసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ ఈక్వల్ క్వాంటిటీ అయితే బెల్లం తీసుకున్నాను. మీరు కావాలంటే షుగర్ కూడా తీసుకోవచ్చు. షుగర్ తీసుకుంటే మాత్రం కొంచెం తక్కువ క్వాంటిటీ తీసుకోండి, షుగర్ అంత హెల్తీ కాదు కదా. సో ఇందులో కొద్దిగా నిమ్మరసం కూడా నేను యాడ్ చేస్తున్నాను. ఒక 10 మినిట్స్ తర్వాత మనకి ఈ బెల్లం అనేది ఆల్మోస్ట్ కరిగిపోతుంది. ఈ ఆమ్లలో ఉన్న వాటర్ కంటెంట్తో ఈ బెల్లం కరిగిపోతుంది. చూడండి, 15 మినిట్స్ తర్వాత. సో ఇందులో కొద్దిగా ఇలాచీ కూడా నేను యాడ్ చేస్తున్నాను. వీటిని అయితే నేను 2 డేస్ అయితే ఈ బెల్లం వాటర్లో అయితే నేను సోక్ చేస్తున్నాను. చూడండి, ఇది 1 డే తర్వాత మనకు ఆల్మోస్ట్ వాటర్ అంతా కూడా మెల్ట్ అయిపోయింది. కాకపోతే మనకి ఈ స్వీట్నెస్ అంతా కూడా మనకు పీసెస్కి పట్టాలి కాబట్టి నేనైతే 2 డేస్ వదిలేస్తున్నాను. ఇది 2 డేస్ తర్వాత అండి. సో ఇది మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు వాటర్ స్ట్రెయిన్ చేసుకొని మనం పీసెస్ని అయితే ఎండలో అయితే ఆరబెట్టుకోవాలి. ఈ వాటర్ని పడేయకుండా మీరు షర్బత్ లాగా యూజ్ చేయొచ్చండి. లేదంటే hot water morning hot water తాగే అలవాటు ఉంటుంది కదా, వాళ్ళు ఈ వాటర్ని అందులో యాడ్ చేసుకొని అయితే తాగొచ్చు. ఇప్పుడు ఈ పీసెస్ని అన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని ఇలా ఎండలో అయితే పెట్టాను. 2 డేస్లో అయితే మనకు ఆరిపోతాయండి. ఇది 1 డే తర్వాత మనకి చూడండి క్యాండీస్ రెడీ అయిపోయినాయి. కాకపోతే నేను ఇంకొక రోజు కూడా ఆరబెట్టాను. సో అంతే అండి, మన ఆమ్లా క్యాండీస్ రెడీ అయిపోయినాయి.
ఇలా ఇలా వేసామనుకోండి, మనకు ఆ సౌండ్ అనేది తెలుస్తుంది. సో వీటిని మీరు డైరెక్ట్గా అయినా తినొచ్చు, లేదంటే షుగర్ పౌడరు ఇంకొంచెం స్వీట్ కావాలి అనుకున్న వాళ్ళు షుగర్ పౌడర్ యాడ్ చేసి కూడా తినొచ్చు. మీరు ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే మాత్రం ఒక గ్లాస్ జార్లో పెట్టి స్టోర్ చేసుకోండి. నేను కొంచెం క్వాంటిటీ కాబట్టి నేనైతే ఒక చిన్న బాక్స్లో అయితే పెట్టాను. సో thank you friends, ఇది ఆమ్లా సీజన్ కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Thank you.